ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఎలక్ట్రిక్ వాహనాల పైన కేంద్రం శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. రాబోయే నాలుగు నుంచి ఆరు నెలల్లో ఎలక్ట్రిక్ ఏదైతే వాహనాల వెహికల్స్ ధరలు పెట్రోల్ వాహనాలతో సమానంగా అయితే అవుతాయన్నమాట కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అయితే తెలిపారనమాట. ఇంధనం వల్ల పర్యావరణాన్ని హాని కలగడమే కాకుండా దిగుమతుల రూపంలో ఇరవై రెండు లక్షల కోట్లు కూడా ఖర్చు అవుతున్నాయని చెప్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు పెట్రోల్ వాహనాల రేట్లు ఎట్లున్నాయి, ఇవి కూడా అలాగే ఉంటాయని చెప్తున్నారు అనమాట. సో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆటోమొబైల్స్ ఇండస్ట్రీ ప్రపంచంలో మనది నెంబర్ వన్ అయితే ఉంటుందని చెప్పేసి. సో ఎలక్ట్రిక్ వాహనాల ధరలు రాబోయే నాలుగు నుండి ఆరు నెలల పెట్రోల్తో నడిచే, అంటే ఇప్పుడు చాలా తక్కువ, అంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్లో పెట్రోల్ ఎలా అయితే ఉన్నాయో ధరలు సమానంగా ఉంటాయని చెప్పేసి కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో దీంతో ఇక ఎందుకంటే పెట్రోల్ కంటే ఎలక్ట్రిక్ వాహనాల రేట్లే అధికంగా అయితే ఉన్నాయి. రాబోయే నాలుగు నుంచి ఆరు నెలల్లో వాహనాల ధరలు పెట్రోల్ వాహనాల ధరలు సమానంగా ఈక్వల్గా ఉండబోతుంది అనమాట. సో ఐదు సంవత్సరాల్లో భారతదేశంలో ఆటోమొబైల్ పరిశ్రమ ప్రపంచంలో నెంబర్ వన్గా అయితే ఉండబోతున్నట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి డెబ్బై ఎనిమిది లక్షల కోట్లు, అదేవిధంగా చైనా నలభై ఏడు లక్షల కోట్లు, భారతదేశం ఇరవై రెండు లక్షల కోట్లు అయితే ఈ రకంగా మొక్కజొన్న నుండి ఇథనాల్ ఉత్పత్తి చేయడం ద్వారా రైతులు అదనంగా నలభై ఐదు వేల కోట్లు సంపాదించారని చెప్పేసి మంత్రి అయితే తెలియడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది. ఇక ఒకవేళ రేట్లు అనేది తగ్గుతున్నాయి అనమాట. వెహికల్ కొనే వారు కూడా నాలుగు ఆరు నెలలు నాలుగు నుంచి ఆరు నెలల వరకు ఆగాల్సి అయితే ఉంటుంది, రేటు తగ్గుతాయి. ఇక ఈక్వల్గా దీనివల్ల పర్యావరణం పర్యా అంటే పరిరక్షణతో పాటు సో ఇక చాలా తక్కువ ధరకు కూడా వెహికల్స్ అయితే వస్తాయని చెప్పేసి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగిందండి.